జగనన్న, మీరు రీ రీసెంట్గా మీరు ఇచ్చిన ఒక స్పీచ్లో జనాలు మీరు శ్రీకృష్ణుడు, నేను అర్జునుణ్ణి అని చెప్పేసి మాట్లాడారు. దాని వివరాల్లోకి నేను వెళ్ళాలనుకోవట్లేదు, కానీ మేము శ్రీకృష్ణుడమైతే మేమిచ్చే సలహా ఒకటే. అర్జునుడికి చేతిలో ఉన్న గాండీవం జారిపోతుంటే నేను నా బంధువులను కొట్టలేను, నేను వాళ్ళని చంపలేను అనంటే శ్రీకృష్ణుడు చెప్పిన మాట ఒకటే. వాళ్ళు నీ బంధువులే కావచ్చు, నీ గురువే కావచ్చు, కానీ వాళ్ళు అధర్మం పక్షాన నిలబడ్డారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని చంపాలి అని. ఈ రాజకీయ సమరంలో షర్మిల అవ్వచ్చు, సునీత అవ్వచ్చు, ఎవరైతే అధర్మం పక్షాన నిలబడ్డారో వాళ్ళని చెల్లి లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి అధర్మం పక్షాన నిలబడిన వాళ్ళని కొట్టకుండా అయితే బంధు ప్రీతితో ఆగారంటే అది మన పీకల మీద దాకా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఈ విషయాన్ని మర్చిపోతున్నారేమో నాకు తెలియట్లేదు. మన విజయానికి అడ్డం వచ్చే ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళని చాలా గట్టిగా ఎదుర్కోవాలి. ఇది ధర్మం కోసం చేసే ఈ యుద్ధంలో కొంచెం మంది రథం కింద పడి నలిగిపోయినా, ఓడిపోయినా, అవమానాలతో మిగిలిపోయినా దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు అర్జునుడైతే ఈ యుద్ధంలో షర్మిలని, సునీతని గట్టిగా కొట్టాలి. మమ్మల్ని శ్రీకృష్ణుడు అని చెప్పారు కదా, మేమిచ్చే సలహా అయితే ఇదే. మేము షర్మిలని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి అంతే. మీరు బంధు ప్రీతి అనేది పెట్టుకోకండి. మీకు ప్రజలే ముఖ్యం, మీకు ధర్మమే ముఖ్యం, మాకు మీరు ముఖ్యమంత్రిగా గెలవడమే ముఖ్యం. ఆమె విషయంలో నేను చేతులు కట్టుకుని కూర్చోలేకపోతున్నా జగనన్న. నో బంధు ప్రీతి. కడప విజయం మనకు ముఖ్యం, ఆంధ్ర విజయం మనం ముఖ్యం, మనకి ముఖ్యం. మీరు ముఖ్యమంత్రిగా ఎన్నో విజయాలు సాధించాలి. ఎవరి Politics కి మనం బలవ్వకూడదు. నేను ఒకటే చెప్తున్నాను, చెల్లి లేకపోతే బాబాయ్ కూతురు ఇలాంటివి అస్సలు పెట్టుకోకండి జగనన్న. మీరు పర్మిషన్ ఇవ్వండి, మేము వాళ్ళని ఎదుర్కొంటాం. జై జగన్. ఈ వీడియోలో నేను కొట్టాలి చంపాలి అని నేను మాట్లాడింది ఓన్లీ కృష్ణుడు స్టోరీ వరకే. రాజకీయంగా వచ్చేసరికి ఆ మాటలు మేము గట్టిగా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాము, మేము గట్టిగా ఎదుర్కొంటాము అంతే. అది ఫిజికల్ హింస గురించి నేను చెప్పలేదు. దయచేసి మళ్ళీ దీంట్లో భూత పురాణాలు ఎత్తుక్కోకుండా షర్మిల, నువ్వు నాకు చేసిన దానికి నేను కూడా నీకు రివర్స్ చేసుకోవాలి కదా. అందుకని నీ పతనం కోసం, నీ నాశనం కోసం, నీ వెనకాలే నేను పనిచేస్తూనే ఉంటాను.